నమస్తే, welcome to off the record. ఎక్కడైనా ఎప్పుడైనా ఎన్నికల్లో ఓడిన పార్టీ పోస్ట్ మార్టం చేసుకుంటుంది. గెలిచిన పార్టీ ఆనందంతో విజయోత్సవాల్లో మునిగి తేలుతుంది. కానీ అక్కడ సీన్ రివర్స్ లో ఉంది. గెలిచిన పార్టీనే పోస్ట్ మార్టం మొదలుపెట్టింది. మొన్నటి ఎన్నికల్లో పార్టీకి పనిచేసింది ఎవరు, వెన్నుపోటు పొడిచింది ఎవరు అన్న చర్చ ఉత్తర తెలంగాణలో హాట్ టాపిక్ అవుతోంది. ఇంతకీ కోవర్ట్లెవరు, పార్టీ వ్యతిరేకులెవరు? నిజంగానే ద్రోహం చేశారా? గిట్టని నేతలపై కోవర్ట్ల ముద్ర వేస్తున్నారా? కొందరు నేతలు ఎందుకు టార్గెట్ అవుతున్నారు?
కరీంనగర్ తెలంగాణ ఉద్యమ కేంద్రం, రాజకీయాలకు ప్రయోగశాల కూడా. మొన్నటి ఎన్నికల తర్వాత కూడా అదే ప్రయోగం మొదలైంది. వారు వీరని కాదు, మొన్న గెలిచిన ఎమ్మెల్యేలు, మంత్రులుగా పనిచేసిన వారు కూడా నియోజకవర్గ సమీక్షలు పెట్టి మరీ పోస్టుమార్టం మొదలుపెట్టారు. పార్టీలో కోవర్టులు ఉన్నారనే కామెంట్లతో వేడి పుట్టిస్తున్నారు. అలాంటి వారిని పక్కన పెట్టాలని కార్యకర్తలతో బహిరంగంగా చెప్పిస్తున్నారు. పాత కరీంనగర్ జిల్లా పరిధిలో రెండు మినహా అన్ని స్థానాలను అధికార పార్టీ కైవసం చేసుకున్న కోవర్టుల మాట ఆ పార్టీని కలవరపెడుతోంది. కేసీఆర్ నాయకత్వం, సంక్షేమ పథకాలు ఓట్లు కురిపించినా కొన్ని నియోజకవర్గాలలో కోవర్టులతోనే ఇబ్బందులు పడాల్సి వచ్చిందన్న అంచనాకొచ్చారు పార్టీలోని కొందరు నేతలు. కోవర్టుల బెడద లేకుంటే మరింత మెజారిటీ వచ్చుండేదని భావిస్తున్నారు. పార్టీలో ఉండి ప్రత్యర్థులతో చేతులు కలిపి కొందరు, అసంతృప్తితో అసలే పట్టించుకోని మరికొందరు కొంపముంచారని అనుమానిస్తున్నారు. ప్రత్యర్థి పార్టీతో కుమ్మక్కై వ్యతిరేక ప్రచారం చేసిన ఇంకొందరి కారణంగా నియోజకవర్గాలలో మెజారిటీ తగ్గటంతో పాటు ఎన్నికల సమయంలో టెన్షన్ పడాల్సి వచ్చిందని నేతలు భావిస్తున్నారు. నియోజకవర్గాల వారి సమీక్షా సమావేశాలలో పలువురు నేతలు కోవర్టుల గురించి ప్రస్తావిస్తూ ఆందోళన చెందితే మరికొందరు నేరుగా కొందరి పేర్లెత్తి చర్యలకు డిమాండ్ చేయటం చర్చనీయాంశమైంది. పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలోని నేతలు ఇప్పుడు మాజీ ఎంపీ వివేక్ ని టార్గెట్ చేశారట. ఎన్నికల్లో ప్రచారం చేసినా, పార్టీ అభ్యర్థుల కోసం పనిచేసినా వివేక్ ఆరోపణలు ఎదుర్కోవాల్సి రావటం కొత్త చర్చకు దారితీస్తోంది. రెండు రోజుల క్రితం ధర్మపురి నియోజకవర్గ స్థాయి సమావేశం నిర్వహించి మాజీ చీఫ్ విప్ కొప్పుల సమక్షంలో మాజీ ఎంపీ వివేక్ పై ఆరోపణలు చేశారు. వివేక్ వల్లే ధర్మపురి నుంచి పోటీ చేసిన కొప్పుల చావు తప్పి కన్నులొట్టబోయినట్టు కొద్ది మెజార్టీతో గట్టెక్కారన్నది కొందరి ఆరోపణ. రెండుసార్లు ఓడిపోయారనే సానుభూతి కాంగ్రెస్ అభ్యర్థికి కలిసొచ్చినా కోవర్టులు తెరవెనుక మద్దతిచ్చారని చెబుతున్నారు. ప్రభుత్వ సలహాదారు వివేక్ కోట్లు ఖర్చు పెట్టి ఈశ్వర్ని ఓడించే ప్రయత్నం చేశారని, దీనికి తోడు ప్రత్యర్థి పార్టీ నుంచి డబ్బు తీసుకుని కొందరు వెన్నుపోటు పొడిచారని అధికార పార్టీ నేతలు ఆరోపించారు. మంథనిలోనూ కోవర్టుల చర్చే జరుగుతోంది. టీఆర్ఎస్ అభ్యర్థి ఓడిపోవటానికి పరోక్షంగా వివేక్ కారణమని కార్యకర్తలు ఓపెన్గానే కామెంట్ చేస్తున్నారు. ఇక రామగుండంలోనూ పార్టీ అభ్యర్థి సోమారపు సత్యనారాయణను కాదని స్వతంత్ర అభ్యర్థి కోరుకంటి చంద్రకి వివేక్ సపోర్ట్ చేశారని, ఇండిపెండెంట్ కి ఆర్థికంగా సహకరించారని అక్కడి నేతలు బాహాటంగానే ఆరోపిస్తున్నారు.
పెద్దపల్లి పార్లమెంట్ సెగ్మెంట్ పరిధిలోని బెల్లంపల్లిలో వివేక్ సోదరుడు వినోద్ పోటీ చేసి ఓడిపోయారు. మొదట్నుంచి అక్కడి ఎమ్మెల్యే దుర్గం చిన్నయ్యతో వివేక్కి పొసగటం లేదు. ఇక చెన్నూరు ఎమ్మెల్యేగా గెలిచిన బాల్క సుమన్ ఎప్పటి నుంచో వివేక్ని వ్యతిరేకిస్తున్నారు. పెద్దపల్లి అసెంబ్లీ సెగ్మెంట్లో కూడా ఇదే పరిస్థితి. మొత్తానికి నేతలంతా అనుకున్నారో లేక అనుమానిస్తున్నారో కానీ మాజీ ఎంపీ వివేక్ని మాత్రం ఓపెన్ గానే టార్గెట్ చేశారు. పార్టీ విజయోత్సవాల వేళ పార్లమెంట్ అభ్యర్థుల జాబితా ఖరారుకు ముందు వివేక్ పై కొందరు గురి ఎక్కుపెట్టడం కొత్త చర్చకు దారితీస్తోంది. కరీంనగర్, హుజూరాబాద్ సమీక్షా సమావేశాలలో కూడా ఇలాంటి సీన్లే రిపీట్ అయ్యాయి. కరీంనగర్ సమావేశంలో కొందరు టీఆర్ఎస్ కార్యకర్తలు కరీంనగర్ మేయర్ రవీందర్ సింగ్ ని గోబ్యాక్ నినాదాలు చేయటం, కొన్ని పేర్లు ప్రస్తావించడం కలకలం రేపింది. కోవర్టులకు వ్యతిరేకంగా నినాదాలు చేస్తున్న కార్యకర్తల్ని సముదాయించడానికి ఎమ్మెల్యే గంగుల కమలాకర్ ఓ దశలో సమావేశం నుంచి వెళ్లిపోతానని హెచ్చరించాల్సి వచ్చింది. మేయర్ నేరుగా వివరణ ఇచ్చుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. చివరకు ఎమ్మెల్యే గంగుల కోవర్టుల జాబితా తన దగ్గర ఉందని, దాన్ని ముఖ్యమంత్రికిచ్చి చర్యలు తీసుకోవాలని కోరతానని చెప్పడంతో పాటు తీర్మానాన్ని కూడా ఆమోదించారు. హుజూరాబాద్ సమావేశంలో మాజీ మంత్రి ఈటల రాజేందర్ కూడా కోవర్టులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. కోవర్టులుగా వ్యవహరించిన వారిని వదిలిపెట్టే ప్రసక్తే లేదని, వేటు వేయటానికి ముందే వారే పార్టీని వీడాలని హెచ్చరించారు. పార్టీలో కోవర్టులున్నారో లేదో కానీ ఎన్నికల తర్వాత చర్చ మాత్రం పార్టీలో పెద్ద దుమారమే లేపుతోంది. ఇంతకీ పార్టీ విధేయులెవరు, కోవర్టులెవరు? పంచాయతీ పార్లమెంట్ ఎన్నికల ముందు కోవర్టుల పంచాయతీ చివరికి ఎటు దారితీస్తుందో చూడాలి.